హలో అండి అందరికీ, welcome back to my channel Mahiraj Telugu vlogs. చాలా రోజులైంది కదండి వ్లాగ్ చేసి. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే కొల్లాపూర్కి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ చాలా మహిమ గల అమ్మవారు ఉన్నారంట. మేము వచ్చినప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అనుకున్నాం కానీ ఇప్పటికి కుదిరింది. ఈ వీడియో కొల్లాపూర్లో ఉన్న వాళ్ళు, మహబూబ్ నగర్ సైడ్, జడ్చర్ల సైడ్ ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది. ఈ ప్లేస్ ఎక్కడ అంటే నైనిపల్లి అండి. నైనిపల్లి మైసమ్మ అంటారు. ఈ Mahabubnagar side, Kollapur side, Nagar Kurnool side ఉన్న వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుంది. నైనిపల్లి మైసమ్మ అంటే చాలా ఫేమస్ ఇక్కడ. మేము వెళ్ళింది ఫ్రైడే రోజు అండి. సండే రోజు అయితే జాతర జరుగుతుందంట, మాకు తెలియదు, ఫస్ట్ టైము. ఫ్రైడే రోజు అయితే వెళ్ళాము అమ్మవారి టెంపుల్కి వెళ్దాం అనేసి. కానీ మాకు చాలా ట్వంటీ కిలోమీటర్సే కానీ చాలా లాంగ్ అనిపించింది. అంటే లోపలికి ఉంది అమ్మవారి టెంపుల్. నైనిపల్లి దారిలో వెళ్తుంటే అక్కడ పచ్చని పంట పొలాలు కనిపించాయి. చాలా బాగుంది అక్కడ లొకేషన్ అయితే. మేము గూగుల్ మ్యాప్ అయితే పెట్టుకొని ఫాలో అవుతూ వెళ్తున్నాము. చాలా బాగుంది అక్కడ లొకేషన్. లోపలికి కాసేపట్లో అమ్మవారి టెంపుల్ అయితే వచ్చేస్తుంది.
వెళ్తుంటే
వచ్చేసామండి. అక్కడ చిన్న చిన్న హట్స్ ఉన్నాయి.
చూడండి,
అంటే సండే టైంలో అక్కడ అన్నీ, అంటే మేకలని మొక్కుబళ్ళు అంటారు కదా, మొక్కుబడి తీర్చుకొని అమ్మవారిని దర్శించుకొని అక్కడే వండుకొని తినేసి వెళ్తారంట.
అక్కడ యాదవ్స్ ఉంటారంట చాలామంది.
ఆ చిన్న చిన్న హట్స్ని రెంట్కి తీసుకొని అక్కడ చాలా బాగుంటుందంట. సండే టైంలో వెళ్తే మాత్రం రష్ కూడా అలాగే ఉంటుందండి. మేము ఫ్రైడే రోజు వెళ్ళాము. ఆ రోజు అయితే జనాలు అయితే ఎవ్వరూ లేరు. ఒక ఫ్యామిలీ అయితే వచ్చి మొక్కేసి అయితే వెళ్ళిపోయారు. చూడండి అమ్మవారి టెంపుల్. నేను ఏదో చిన్నగా ఒక చెట్టు కింద ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఇంత పెద్దగా టెంపుల్ని కడతారని, ఇంత మంచిగా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
చాలా బాగుంది టెంపుల్ అయితే. టెంపుల్ చుట్టుపక్కన కానీ ఆ హట్స్ని చూస్తుంటే మాత్రం మాకు కూడా వండుకొని అక్కడ స్పెండ్ చేసి రావాలని అంత అనిపించింది. అంత బాగుంది అక్కడ లొకేషన్ అయితే. మా వారు కార్ని ఎక్కడ పెడదామని చూస్తూ ఉన్నారు. అమ్మవారి గుడికైతే వచ్చేసాము. లోపలికి వెళ్ళి అమ్మవారిని ఎలా దర్శించుకున్నామో ఒకసారి మీరు కూడా చూసేయండి. చూడండి, టెంపుల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఒక స్పెషల్ ఉందండి. అదేంటంటే అమ్మవారు సిక్స్ లోపలికైతే వెళ్ళిపోతున్నాం. మా వాళ్ళు అలా లోపలికి వెళ్తుంటే నేను బయట కొబ్బరికాయ కొట్టేసి వెళ్దామని ఇక్కడ కొబ్బరికాయ కొట్టి వెళ్ళాను. అంటే అక్కడ రాసి పెట్టారండి, ఇక్కడే కొబ్బరికాయలు కొట్టాలని చెప్పేసి, అందుకే కొట్టాను. లోపల అమ్మవారి దగ్గర కూడా కొట్టొచ్చంట. అది లోపలికి వెళ్ళిన తర్వాత మాకు అక్కడ ఉన్న ఒక అంకుల్ చెప్పారు. లోపలికైతే ఎంట్రీ అయ్యామండి, ఎంటర్ అయ్యాము. చాలా లోపలికి అడుగు పెట్టగానే చాలా పీస్ఫుల్గా అనిపించింది, ప్రశాంతమైన వాతావరణం అక్కడ. ఇంకా సండే టైంలో అయితే ఎలా ఉంటుందో మనకైతే తెలియదు, కానీ రాలేదు, వెళ్ళాలి. ఆ అమ్మవారి పిలిచినప్పుడు పిలిచి అమ్మవారి ఆజ్ఞ ఉండాలి కదండి వెళ్ళాలంటే. మళ్ళీ ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. ఇక్కడ మధ్యలో ఉంది కదండి ఓపెన్ ప్లేస్, అక్కడే ఉన్నారు అమ్మవారు. అక్కడ ఉన్న ఒక అంకుల్ ప్రదక్షిణలు చేసి రండి, మూడు ప్రదక్షిణలు అని చెప్పారు. మేము ఆల్రెడీ చేస్తున్నాము, తను కూడా చెప్పారు. చూడండి అమ్మవారిని ఇలా ఉంటారు అక్కడ. చుట్టుముట్టు మొత్తం కట్టారు, గుడి కట్టారు, కానీ అమ్మవారి ప్లేస్లో మాత్రం అక్కడ ఓపెన్ పెట్టారు. ఏం అసలు మొత్తం మట్టిలో ఉన్నట్టే పెట్టినారనమాట. ఓపెన్ ప్లేస్లో చెట్టు కింద అమ్మవారు కూర్చున్నట్టు పెట్టారు.
అక్కడ మిడిల్లో ఎండ తగులుతుందండి. మార్నింగ్ మార్నింగ్ ఎండ వస్తుంది. చెట్టు నీడలో అమ్మవారు కూర్చున్నారనమాట. సండే ఆ టైంలో వెళ్తే లోపలికైతే ఎంట్రీ ఉండదు. అంటే మేము స్టెప్స్ దిగి లోపలికి వెళ్ళి అమ్మవారి దగ్గరికి వెళ్ళి మరీ గర్భగుడిలోకి వెళ్ళి మరీ దర్శనం చేసుకున్నాము అమ్మవారిని చూసి తనివి తీరా. ఆదివారం రోజుల్లో అయితే అలా ఉండదంట, దూరం నుంచే చూసి మొక్కేసి వెళ్తుంటారు జనాలు. అలా ప్రదక్షిణలు చేసుకొని అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము కిందకి. కిందికి వచ్చి మీరు డైరెక్ట్గా దర్శనం చేసుకోవచ్చు అని చెప్పేసి అంకుల్ చెప్పారు. అలాగే ప్రదక్షిణలు కంప్లీట్ అయిన తర్వాత కిందికి వెళ్ళి అమ్మవారి దగ్గర నుంచి చూసాము. దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఫస్ట్ టైం వచ్చి ఇంత దగ్గరలో నుంచి దర్శనం, అమ్మవారి దర్శనం కలిగిందని చెప్పేసి చాలా సంతోషించాను నేనైతే. మా వారు కూడా కోరి ఇక్కడ కోరికలు కోరుకుంటే నెరవేరుతాయంట అండి. మా వారికి కూడా చాలా హ్యాపీగా అనిపించింది, ఇంత ప్రశాంతంగా జరిగిపోయింది ఈ దర్శనం అని చెప్పేసి. అమ్మవారికి పసుపు కుంకుమలని సమర్పించి కొబ్బరికాయ సమర్పించి అయితే వచ్చేసాము. అమ్మవారిని మొక్కేసి దర్శించుకొని వచ్చేసాము పైకి. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇక్కడ తిరుగుతారంట అండి. అక్కడ ఆరు తర్వాత, సాయంత్రం ఆరు తర్వాత ఎవరిని లోపలికి రానివ్వరు, ఎంట్రీ ఉండదు. అలా ఉంది అమ్మవారికైతే. ఇక్కడ అమ్మవారి స్పెషల్ అన్నమాట. అంటే అమ్మవారు అంత మహిమ గల అమ్మవారు ఉన్నారనమాట. చెప్పాలంటే అమ్మవారిని అయితే ఎవ్వరూ చూడలేదు. ఆరు తర్వాత నుంచి అయితే ఎవరు ఎవరిని రానివ్వరని చెప్పేసి అంకుల్ అయితే చెప్పారు మాకు. మాకు తెలిసిన విషయం విషయం కూడా అదే. చాలామంది అంటుంటారు చాలా మహిమగల అమ్మవారు, ఏం కోరిక కోరికలు కోరినా కూడా నెరవేరుతాయి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అని చెప్పారు.
ఇంకా మా వారైతే కోరికలు అయితే కోరేసుకున్నారంట. ఏం కోరికలు కోరుకున్నారో తెలియదు, చెప్పలేదు, ఇంకా అడగాలి. ఏముంటాయండి మనకి, చిన్న చిన్న కోరికలే కదా. ఆ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు అమ్మవారు మనల్ని కరుణిస్తే, ఒక్కసారి మనల్ని చూస్తే మనకి జన్మ ధన్యం అవుతుంది. అమ్మవారికి అయితే అక్కడ పసుపు కుంకుమలని వేసేసి అగరబత్తులతో హారతి ఇచ్చేసి మొక్కేసి వచ్చేసాము. నాకెందుకో చాలా బాగా అనిపించిందండి అమ్మవారి టెంపుల్లోకి, ఆ గుడిలోకి అడుగు పెట్టగానే ఎంత ప్రశాంతమైన వాతావరణం. అమ్మ మమ్మల్ని ఇలా వచ్చి దర్శించుకున్నందుకు మా మీద దయ ఉంచాలి అని కూడా కోరుకుంటున్నాను. మా బాబుకైతే వీడియో తీ తీయమని ఫోన్ ఇచ్చానండి. చూడండి ఎలా తీస్తున్నాడో, పార్ట్ పార్ట్ కింద మొత్తం అంతా జూమింగ్ చేసేసి తీస్తున్నాడు. అలా మేము మొక్కిన తర్వాత వాడు కూడా మొక్కాడు, మా వాడు బాబు. వాడికి ఎగ్జామ్స్ అయిపోయి స్కూల్ హాలిడేస్ ఇచ్చిన తర్వాత వచ్చాక వెళ్ళాము. ఇది లాస్ట్ ఫ్రైడే. చూడండి అక్కడ అమ్మవారికి మొక్కిన మొక్కులను కూడా తీర్చుకొని వెళ్ళిపోయారు. చాలా మహిమ గల అమ్మవారంట అండి. మీకు దగ్గరలో మహబూబ్ నగర్ ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరూ వెళ్ళి చూడని వాళ్ళైతే, దర్శించుకోని వాళ్ళైతే దర్శించుకోండి. అమ్మవారు చాలా శక్తివంతులైన వారు, చాలా మహిమ గలవారు.
అమ్మవారికి చీరలు సమర్పించుకునే వాళ్ళు చీరలు సమర్పించుకోవచ్చు. అక్కడ అమ్మవారికి ఏం పెడదామని మొక్కుకున్నా కూడా అమ్మవారికి అన్నీ సమర్పించేసి మొక్కేసి రావచ్చండి. అమ్మ తృప్తి చెందుతుంది అంట. ఒకసారి టా సండే టైంలో వెళ్ళి మీకు ఆ రష్ ఎలా ఉందో కూడా మీకు ఒకసారి చూపిస్తాను. చాలాసేపు మొక్కామండి మేమైతే. అక్కడ నిలబడి చాలాసేపు చూసాము అమ్మవారిని. అక్కడ చిన్న విగ్రహం పెట్టారు, అమ్మవారు త్రిశూలాలు అవన్నీ ఉన్నాయి అక్కడ. అక్కడ అమ్మవారు ఎలా ఉద్భవించారు అనేది అయితే ఎవరికి కరెక్ట్గా తెలీదు. అంకుల్ని కూడా అడిగాను నేను, ఇలా అమ్మవారు ఇలా ఉద్భవించారు ఇక్కడ అని చెప్పేసి. అంకుల్ కూడా ఏదో స్టోరీ చెప్పాడు, కానీ అది కరెక్ట్ కాదనిపించింది నాకు. అలా మొక్కేసి పైకి వచ్చేసాము. ఫ్రెండ్స్, మీరు కూడా నైనిపల్లికి ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఈ అమ్మవారిని అయితే దర్శించుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలా మహిమగల అమ్మవారు. ఇక్కడ చెప్పాను కదా అండి, ఒక ప్రత్యేకత ఉంది. ఆదివారం ఆదివారం ఆరు గంటల తర్వాత ఎవరిని లోపలికి రానివ్వరంట, అమ్మవారు తిరుగుతుంటారంట. అంత ప్రత్యేకత ఉంది, అమ్మవారి మహిమ ఉంటుంది ఇక్కడ. మీరు అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. చాలామంది చెప్పారు, నెరవేరాయి. మళ్ళీ వచ్చి మొక్కుబళ్ళు కూడా తీర్చుకుంటారు. అది ఆదివారం రోజు మొక్కుబళ్ళు తీర్చుకోవడానికి వస్తారండి. ఆ రోజు చాలా రష్ ఉంటుంది. మిగతా టైంలలో అంత రష్ ఉండదు, చాలా తక్కువ మంది వచ్చి దర్శించుకుంటారు. మా వాడికి వీడియో తీయమని చెప్పాను కదండి, హుండీని కూడా దగ్గరలో నుంచి డబ్బులు వేసి వీడియో తీస్తున్నాడు జూమ్ చేసి. ఫస్ట్ టైం వాడికి కూడా వీడియో తీయడం, అలాగే అలా అలవాటు అవుతుందని చెప్పేసి తీయమని అయితే చెప్పాను. గుడిని అయితే ఒక్కసారి మొత్తం చూపించమని అయితే చెప్పాను, చూపించాడు.
చెప్పాను కదా ఫ్రెండ్స్, మీరు ఈ టెంపుల్ని అయితే దర్శించుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాగే మా ఫ్రెండ్స్ కూడా చాలా చెప్పారు. నాకు ఈ టెంపుల్ గురించి అయితే అసలు తెలియదు, తెలుసుకొని వచ్చాను. నాకెందుకో అమ్మవారి టెంపుల్స్లోకి వెళ్ళాలన్నా, కొత్త కొత్త టెంపుల్స్ తిరగాలన్నా నాకు చాలా ఇష్టం. అక్కడ టెంపుల్స్లలో ఏమన్నా రహస్యాలు ఉన్నా తెలుసుకోవాలన్నా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మరెన్నో షేర్ చేసుకోవాలని కోరుకుంటున్నాను మీతోని. వెళ్ళండి ఒక్కసారి మీరు కూడా దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Do subscribe. Okay friends, bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.